Hello sir.
హ్మ్.
Revanth Reddy గారు hydra అని ఒకటి తీసుకొచ్చి చాలా అంటే గవర్నమెంట్ ప్లేస్లలో ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో వాళ్ళ అన్ని కూల్చేయడం అయితే జరుగుతుంది. అది పర్మిషన్ లేదు అని కూల్చేస్తున్నారు కదా, అది కరెక్ట్ అంటారా?
ఇగ కరెక్ట్ అంటే దాన్ని ఏం చెప్పాలి మేడం? ఏందంటే అది వాళ్ళు ఎప్పటినుంచో పేదవాళ్ళు ఏసుకున్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఏందంటే నాలుగు జాగా దొరికిందన్నట్టు వాళ్ళకు ఏసుకున్నారు. వాళ్ళు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. hydra వల్ల పేదలకి నష్టం జరుగుతుందంటారా, మా ద- డబ్బున్న వాళ్ళకి నష్టం జరుగుతుందంటారా?
ప్రస్తుతం కదా డబ్బున్న వాళ్ళంటే ఇక్కడ లేకపోతే వేరే జాగాలో కొనుక్కుంటారమ్మా.
ఉమ్.
పేదవాళ్ళు ఎక్కడ కొనుక్కుంటారు?
ఉమ్.
పేదవాళ్ళు
ఆల్రెడీ దానికి పన్నులు కడుతున్న వాళ్ళ ఇల్లులు కూడా చాలా వరకు ఏమంటారు పన్నులు తీసుకుంటుంది గవర్నమెంట్, అట్లనే కూల్చేయడం కూడా జరిగింది కదా. అలాంటి వాళ్ళకి మరి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి న్యాయం చేస్తారనిపిస్తుంది?
ఇగ ఎక్కడన్నా ఏమన్నా ఇప్పిస్తాడు అన్నట్టు ఎక్కడన్నా చూపించాలి వాళ్ళకు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకు ఎక్కడన్నా చూపిస్తే కొంచెం న్యాయం జరుగుతది.
ఉమ్.
ఏదో గవర్నమెంట్ కోర్ట్స్ అన్నా.
ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారిది కూల్చేయడం జరిగింది కదా, హైకోర్టులో వెళ్ళి వాళ్ళు అది రాంగ్ అన్నట్టుగా కూడా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. మరి ఎన్ కన్వెన్షన్ ఒకటే కూల్చేసిరు. అలా డబ్బున్న వాళ్ళు చాలా పొలిటికల్ లీడర్సే కావచ్చు, ఇంకా డబ్బున్న వాళ్ళు చాలా మంది అట్లా పర్మిషన్ లేకుండా ప్లస్ గవర్నమెంట్ ప్లేస్లో కట్టుకోవడం అయితే జరిగింది కదా. వాళ్ళందరి కూల్చేస్తున్నారా, కొందరినే కూల్చేయడం జరుగుతుందా?
అందరి కూలుస్తుండ్రు మేడం.
అందరి కూల్చేస్తారు.
అందరి కూలుస్తుండ్రు. ఇది కూల్చడం కూడా కరెక్టే, ఇది నా మంచిదే.
ఉమ్.
ఎందుకంటే చిన్న వర్షం పడితే మేము ఆటో నడిపించుకుంటా నేను.
ఆ.
ఏడ చూడు మొత్తం నీళ్ళే. ఇప్పుడు నేను ముప్పై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఆటో లైన్లోకి వచ్చి.
మొత్తం. ఉమ్.
ఏడ చూడు సి- సిటీలో చూద్దామంటే ఎక్కడ చూడు నీళ్ళే.
ఆ.
చిన్న వర్షానికి
ఉమ్. దానికి కారణం ఏంటంటారు? చెరువులు కబ్జా చేసి ఇల్లులు కట్టుకోవడమా?
పోయే దారి చక్కగా లేక, అది పోయే దారి చక్కగా లేక అన్నీ ఆటో అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఉం, దానివల్ల అది మొత్తం జామ్ అవుతుంది.
అసలు పర్మిషన్ ఇవ్వకపోతే అసలు కట్టడం అనేది జరగదు కదా. పర్మిషన్ ఇచ్చి ఇప్పుడు కూల్చేయడం కరెక్టేనా?
అదైతే కరెక్ట్ కాదు.
ఉమ్.
పర్మిషన్ ఇవ్వకూడదు అసలు. ముందు అసలు ముందు నుంచెలే వీళ్ళు అసలు కట్టేటప్పుడే తీసేయాలి వీళ్ళు.
ఉమ్. ఆ.
ఇప్పుడు మొత్తం కట్టుకున్నారు, పేద ప్రజలు ఉన్నారు. ఇప్పుడు తీసేస్తారంటే అది ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ అయితే అనిపించదు. మళ్ళీ ఏం చేస్తారు? మళ్ళీ అందరూ కూల కొట్టేస్తారు, వాళ్ళందరూ బయటకు వస్తారు.
ఉమ్.
వాళ్ళని ఎక్కడ ఎక్కడ చేస్తారు అది?
మరి అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం నుంచి ఏం జరిగితే న్యాయం జరుగుతుంది అనిపిస్తుంది మీకు? అంటే ఉన్న వాళ్ళకి అంటే ఇది కాకపోతే ఇంకొకటి ఉంటుంది. కొందరికి డబ్బు లేని వాళ్ళకి అదే ఇల్లు అని కొట్- కట్టుకొని దానిపైన లోన్స్ తీసుకొని కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. వాళ్ళకి ఏం చేస్తే న్యాయం జరుగుతుంది ప్రభుత్వం నుండి?
మళ్ళీ లోన్ ఏం చేయాలి? లోన్ ఎవరు కడతారు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఇప్పుడు గవర్నమెంట్ జాబ్లు అయితే లేవు.
ఉమ్.
బీటెక్ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, జాబ్లు అయితే లేవు. ఏదో ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు ఇరవై ముప్పై వేలకు.
ఉమ్.
అలాగే ఈఎంఐ పెట్టుకున్నారు, పదిహేను వేలు కట్టాలి.
ఉమ్.
ఇప్పుడు ఐదు సంవత్సరాల వరకు ఎక్కడి నుంచి కడతారు వాళ్ళు?
ఉమ్.
ఎవరు కట్టాలి డబ్బులు అవి?
ఉమ్.
ఇప్పుడు మీరు కూల్చేసి వెళ్ళిపోతారు. వాడు ఈఎంఐ తెచ్చుకున్నారు, ఆ చిన్న జాగ్రత్త సరే కట్టుకున్నారు, రెండు మూడు ఫ్లోర్లు కట్టుకున్నాడు.
ఉమ్.
ఇప్పుడు నెలకైతే ఈఎంఐ కట్టాలి కదమ్మా, కట్టకపోతే వాడు ఊరుకుంటాడా బ్యాంకు వాడు?
కట్టాలి కదా! మరి అలాంటి వాళ్ళకి ఏం చేస్తే న్యాయం జరుగుతుందంటారు?
అలాంటి వాళ్ళకి ఏం చేస్తారండి? బ్యాంకులతో మాట్లాడితే బ్యాంకుదే అది ఈఎంఐ బంద్ చేయించాలి.
ఈఎంఐ బంద్ చేయిస్తారు.
లేదంటే మన ఇందిరా అది <clears throat> double bedroom అలాంటివి ఏమైనా చూపించాలి.
డబుల్ బెడ్‌రూమ్ ఇల్లులు వచ్చినాయి అంటారా ఈ టెన్ ఇయర్స్‌లో తెలంగాణలో?
ఏమో కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదమ్మా అది.
హ్మ్. Okay. Thank you sir. Thank you so much.